ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని విజయ టాకీస్ వద్ద గల శ్రీ నాగేంద్ర సమేత కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆషాఢం సార ఉత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మహిళా భక్త బృందం సారథ్యంలో అంగరంగ వైభవంగా సార కార్యక్రమం నిర్వహించబడింది. ముందుగా పట్టణంలోని ఐదు ప్రముఖ ఆలయాలకు శోభయాత్రగా సారే సమర్పణ జరగడం విశేషం. సత్యనారాయణ స్వామి ఆలయం, శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం, మార్కండేయ స్వామి శివాలయం, సెవెన్ హిల్స్ ఎదురుగల శ్రీ పోలేరమ్మ ఆలయం వరకు ఈ శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా కనకదుర్గమ్మ గుడి అర్చకులు మాట్లాడుతూ పంచాంగం ప్రకారం తెలుగు నెలల్లో ప్రతి నెలకు ఒక్కొక్క విశిష్టత ఉందని, అందులో ఆషాఢ మాసంలో అమ్మవారికి సారె మరియు వివిధ రకాల పూజలు చేయడం వలన శుభ ఫలితాలు వస్తాయని, ఈ మాసానికి దైవబలం ఎక్కువని, ఈ మాసంలో మంత్రోచ్చారణ చేయడం వలన కుటుంబం అభివృద్ధి చెందుతుందని, పలు రకాల దోషాలకి హోమాల ద్వారా పరిష్కారం లభిస్తుందని ఆయన తెలిపారు. మహిళా కన్వీనర్ గుంటక వనజాక్షి మాట్లాడుతూ ఈ ఆషాఢ మాసంలో వాతావరణ మార్పుల కారణంగా ఇంటిల్లిపాది సుఖ సంతోషాలతో ఆరోగ్యం బాగుండాలని, వ్యవసాయ పనులకు అనుకూల సమయం కనుక పాడి పంటలు బాగా అభివృద్ధి చెందాలని గ్రామ దేవతలకు ఆషాఢం సారే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ పుణ్య సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి వచ్చిన మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సమరసత సేవా ఫౌండేషన్ కూడా కార్యక్రమంలో భాగస్వామ్యమైంది. దేవస్థానం అభివృద్ధి కోసం కమిటీ నిరంతరం కృషి చేస్తుంది. భక్తులు ఈ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని తగినంత చందా సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని నిర్వాహకులు కోరుతున్నారు.
ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా పదవ వార్డులో వెలిసిన శ్రీ మల్లికార్జున సమేత నాగేంద్ర కనకదుర్గ స్వామి అమ్మవారి దేవస్థానానికి మహిళలందరూ ఈరోజు ఆషాఢం పట్టి ఇచ్చినారు. మీరు ఒక్కసారి ఈ యొక్క దేవస్థానం గురించి ఆలోచించండి. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో వెలిసిన ఈ యొక్క దేవస్థానం ఈరోజు దినదినంగా పురోగతి చెందుతుంది. ప్రతి పౌర్ణమికి చండీ హోమము, ప్రతిరోజు ప్రతి శుక్రవారము అన్నదానం చేస్తూ భక్తుల సహకారాలతో మేము అమ్మవారి దయతో ఇప్పటిదాకా ఈ దేవాలయాన్ని కొనసాగిస్తూ వస్తున్నాం. ఇక దేవాలయ నిర్మాణం ప్రారంభించాం. మీరందరూ భక్తులు కూడా అందరూ ఒకసారి వచ్చి ఈ యొక్క దేవాలయ నిర్మాణాన్ని ఎలా ఉంటుందో కూడా చూడండి. చూసి అందరూ కూడా అమ్మవారికి దేవస్థానానికి ఇక్కడ ఏంటంటే త్రిశక్తి రూపంగా అమ్మవారు కనకదుర్గ అమ్మవారు నాగేంద్ర స్వామి సహితంగా ఇక్కడ ఎప్పటి నుంచో చాలా మందికి మహిమలు చూపుతూ అందరికీ ఇక్కడ ఇలవేలుపై ఉంది అమ్మవారు. కాబట్టి ముప్పై ఆరు సంవత్సరాలుగా మేము చేస్తున్న ఈ కృషిని అందరూ గమనించండి. దాదాపుగా ఇక్కడికి అందరూ వచ్చి చూడండి. దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలతో పూర్తిగా రాతి రాతి దేవస్థానం అంటే జీవితకాలం ఉండేటట్టుగా, ఎన్ని యుగాలైనా ఉండేటట్టుగా ఉండేటట్టుగా మీ అందరి సంకల్పంతో, అమ్మవారి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము తలపెట్టాము. అందరూ సహకరించండి. దాదాపుగా బేస్మెంట్ అయిపోతుంది.
ప్రతి దసరా నవరాత్రుల లోపల అన్ని జరుగుతున్నాయి. ఇక్కడ అందరూ వచ్చి దయచేసి ఒక్కసారి మా అమ్మవారి కొలువును చూడండి, కొలువు తీరండి, అమ్మవారిని నిజంగా కోరిక కోరండి. సత్యం గల తల్లి. ఇక్కడ అందరం కూడా కష్టాలు ఉన్నప్పుడు అన్న అమ్మవారిని మమ్మల్ని అందరినీ కూడా దీవించి కాపాడి ఆశీర్వదించి మా బాధలన్నీ తీర్చుకుంటా వచ్చింది. కాబట్టి మీరు కూడా అదే నమ్మకంతో అమ్మవారిని నమ్మండి, అమ్మ అమ్మవారిని కొలవండి, అమ్మవారి దగ్గరికి రండి, ఆశీర్వాదం తీసుకోండి. అమ్మవారి దేవస్థానానికి రాబోయే కాలంలో ఇదొక శక్తిపీఠంగా వెలుగొందడానికి మీరందరూ కూడా మార్కాపురం పట్టణవాసులు మరియు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా దయచేసి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి మీ అందరి అభివృద్ధి ఆశీర్వాదంతో అమ్మవారి దయతో పొందుతారని కోరుతున్నాం. జై దుర్గా, జై జయ దుర్గా.